స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడైన మా దేవా, మహోన్నతుడా, నా యేసయ్యా, మీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు. నీ మహాప్రేమను బట్టి ప్రభు, అయ్యా, నీ మహాకృపను బట్టి ప్రభు, మీరు అనుగ్రహించి దైవదర్శనం ప్రార్థనా మందిరాన్ని బట్టి స్తోత్రాలు. ఈ విఠంరాజుపల్లి గ్రామాన్ని బట్టి, కాలనీని బట్టి, ప్రజలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభు. నీ ప్రేమ చేతనే ప్రభు ఈ స్థలం, ఈ ప్రాంతాన్ని ప్రేమించి మీరు ఈ మందిరం ఇచ్చారు. స్తోత్రాలు. నశించిపోయే ఆత్మలు ఎన్నో ఉన్నాయి నాయన. మీ రాకడ సమీపంగా ఉంది ప్రభు. అయ్యా, కొందరినైనా అగ్నిలో నుండి లాగినట్టు లాగమని మీరు వాగ్దానం చేశారు. మీ వాగ్దానాలను నెరవేర్చండి. ప్రియమైన నా ప్రభు, అయ్యా, ఈ మందిరం ప్రతిష్ట కార్యక్రమంలో తోడుకున్నారు, మీకు స్తోత్రాలు ప్రభు, స్తుతి నాయన. అయ్యా, ఇదిగో నాయనా, ఈ కృతజ్ఞత కూడికలు, ఈ కృతజ్ఞత ఆరాధనలో మీరు తోడై నడిపించండి. నా మంచి దేవుడివైన యేసయ్యా, నా ప్రాణ ప్రియుడు అయిన నా తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు. నాయన, ప్రతిష్ట ఆరాధన అంతయు మహిమ పొందండి. ఈ బిడ్డలందరినీ కూడా సకాలంలో తీసుకురండి. అందరి ప్రయాణాల్లో, మార్గాలలో, వాహనాలలో క్షేమాన్ని ఇచ్చి తీసుకురండి ప్రభు. ఒక్కొక్క బిడ్డ వస్తూ ఉండగా మీ పరిశుద్ధాత్మ కాపుదలిచి తీసుకురా ప్రభు. మీ ఆత్మ నడిపింపునిచ్చి తీసుకురా ప్రభు. ఈ కాలనీ ప్రజలందరినీ, గ్రామ ప్రజలను కూడా తోడుకురండి ప్రభు. సంఘాలను సమకూర్చండి ప్రభు. మీ ఆత్మ సహాయము నడిపింపునివ్వండి. మీకే మహిమ చెల్లిస్తాం. యేసయ్య పేరట వేడుకొని ప్రార్థించి మొరపెట్టుకొని కృతజ్ఞతలు చెల్లించుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అనుకోలేదయ్యా ఈలాగు జరుగునని, ఊహించలేదయ్యా ఈ వింత కార్యములు, నీ గొప్ప కార్యములు, ఘనమైన కార్యములు, నీ గొప్ప కార్యములు, ఘనమైన కార్యములు, తలపోలుతూ నిన్ను స్తుతింతునేసయ్యా. తలపోలుతూ నిన్ను స్తుతింతునేసయ్యా. అనుకోలేదయ్యా ఈలాగు జరుగునని, ఊహించలేదయ్యా ఈ వింత కార్యములు.
దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. దైవ సేవకులకు కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని యొక్క సన్నిధిలో నా సాక్ష్యం ఏంటంటే, వినుకొండలో మందిరం కట్టాము. అక్కడ పని అయిపోయిన తర్వాత భీమవరంలో కట్టాము. సరిపోయిందిలే నా జీవిత చరిత్రని నేను తలంచుకొని ఆలోచించి ఉన్నాను. కానీ దేవుడు నేనేం ఆలోచించానంటే, స్థలం కొనుక్కుంటే నా పిల్లలకు పనికి వచ్చింది వినుకొండలో, నా పిల్లలు ఉన్నత స్థితిలో ఉంటారు అని నేను తలంచి, అయ్యా ఎక్కడైనా స్థలం కొనుక్కుంటానయ్యా అని అంటే అన్నాడమ్మా, ఎందుకు ఈ స్థలం సరిపోదా మనకి, సరిపోయింది ఈ స్థలము, దేవుని కొరకు ఆడబడమ్మా, మరి దేవునికి ఎక్కడైనా స్థలం కొను అని చెప్పినప్పుడు ఆలోచించి నాకు చెప్పాను అనమాట. అయ్యా మరి మనం ఎక్కడన్నా మందిరానికి స్థలం కొందాం అయ్యా అని నేను అన్నప్పుడు సరేనమ్మా అన్నాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి ఈ స్థలం కాదు అసలు చూసింది, ఈ మందిరం వెనక ఉన్న స్థలం మాదే, అది మా అమ్మోళ్ళది. ఆ స్థలం చూసి 2 సెంట్లున్నర కొనాలనే ఆలోచనతో మా ఇంటికి రాయ్యా మేము మాట్లాడుకుంటాం అని చెబితే వాళ్ళు వచ్చారు మా ఇంటికి. కానీ ఆ స్థలానికి తగ్గ డబ్బు లేదు నా దగ్గర. అప్పుడు తర్వాత చెబుతానయ్యా, ఇప్పుడు కొనలేను అని నేను చెప్పి పంపించా. తర్వాత మరి ఈ స్థలం కుదిరింది. ఇది మా అమ్మోళ్ళదేను, ఇది సెంటున్నర స్థలం. అప్పుడు నేను ఈ స్థలం మందిరానికి కావాలి అంటే ఇచ్చారు, నాకు డబ్బులకే ఇచ్చారు.
దేవుడు నేను ఇంకా ఆగిపోదామని అనుకున్నాను, నేను చేసిన పరిచర్య సరిపోయింది అనుకున్నాను. కానీ మళ్ళీ తిరిగి మరి ఈ స్థలంలోనికి రావడానికి, ఈ గ్రామంలోనికి మరి ఈ రీతిగా మందిరం కట్టడానికి నా నిర్ణయం అయితే కాదు. ఎందుకంటే నా బలం చాలదు, నేను అంత స్తోమత కలిగిన దాన్ని కాదు, అర్హురాలను కూడా కాదు. మరి ఎందుకో దేవుడు నా పట్ల మరి ప్రేమించి ఈ రీతిగా ఆయన పని కొనసాగించడానికి కృప చూపించాడు. అందరు బట్టి వందనాలు. దేవుడి సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కృప కలిగిన మా దేవుడు, పరిశుద్ధుడా, వందనాలు. నీ ప్రేమను బట్టి, నీ చిత్తమును బట్టి ఈ ఆలయాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు. పరిశుద్ధుడు అయిన నా తండ్రి యేసు ప్రభువా, వందనాలు చెల్లిస్తున్నాను. నీ కృప, నీ దయచేతనే ప్రభు ఈ మందిరం పని పూర్తి చేసేంత వరకు నీ బిడ్డలను వాడుకున్నారు. వందనాలు. సాక్ష్యాలను బట్టి స్తోత్రం. అయ్యా, పనికి సహకరించిన అందరిని బట్టి, ప్రతి విషయంలో ఈ కాలనీ ప్రజలందరినీ బట్టి మీకు స్తోత్రాలు. యేసయ్య పేరట ఈ స్తుతి ప్రార్థన నీకు సమర్పించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ చప్పట్లు కొడదాం.
మరేంద్ర
సమస్తమైనవి నూతన పరచి ఉన్నావని ఆరాధించెదను, దేవా స్తుతించెదను, కొనియాడెదను, ప్రభువా కీర్తించెదను.
ఇప్పుడు దాకా అన్ని తీసి వచ్చిన. బాల్యది ఉందా పిల్ల? అయ్యో సారీ, పూరి వచ్చిందని పిల్ల ఎక్కడ ఉంది? బాల్యతి లేదా? ఊరు వెళ్ళిందా?
ఎక్కడ బాగలేదు, ఎక్కడ స్ట్రైట్
లేదా ఇంటి దగ్గర?
తెలీదు, నేను రాక చాలా రోజులు అవుతుంది. స్ట్రైట్ వెళ్తే అటు చర్చి ఉండి అక్కడే వాళ్ళ ఇల్లు.
యేసయ్యా, నా తల్లి తండ్రి నీవేనయ్యా. యేసయ్యా, నా బంధువు మిత్రుడా నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాలో నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాలో నీవేనయ్యా యేసయ్యా.
అదే.
జగతమంతి.